హలో అండి, ఈరోజు నేను అటుకులు ఉప్మా చేస్తున్నాను. ఇదండి అటుకులు. ఒక రెండు నిమిషాలు వాటర్లో, నిమిషాలు కూడా కాదులేండి, ఒక వన్ మినిట్ సరిపోతుంది. ఒక నిమిషం ఒక నిమిషం వాటర్లో నానబెట్టేసి ఉంచేసేసేయాలి బొరుగుల మాదిరిగానే. ఇంత చూడండి, నేనేమి చూసి నాకు కూడా తెలియదు ఇది, నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నానండి. కాఫీ పట్టు తెలివితేటలు కాదు. అందులోకి ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం నిమ్మరసం. ఇది పిండగా పిండగా ఇంతకంటే ఎక్కువ వచ్చి సావలేదు చూడండి. ఇప్పుడు ఎండాకాలం ఎక్కడ దొరుకుతాయండి నిమ్మకాయలు. కొంచెం కరివేపాకు, తర్వాత వచ్చేసి పల్లీలు. ఆయిల్ వేసాను, తాలింపు గింజలు వేయాలి. లేదు లేదు చూడండి, వెతుకులాడుతూ ఉంటా. వీడియో తీసేటప్పుడు దొరకవు అసలు. చంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా ఎతికినట్టు ఉంటుంది వ్యవహారం, ఏది కనపడి సావదు. తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసాను. తెలివి తెల్లారినట్టే ఏడ్చిందండి అస్సలు. ఇవేళ చూడండి పల్లీలు వేయలేదు. ఇప్పుడు మళ్ళీ సెంటర్లో కొంచెం ఆయిల్ వేసి సెంటర్లో వేపుతున్నానండి. చూద్దాం ఏగుతాయేమో. అట్లుంటుంది మన తెలివి, మామూలు తెలివితేటలు కాదు. చూద్దామండి ఏగుతాయా లేదా. ఇంతగా ట్రై చేస్తున్నా. ముందే వేసింటే తాలింపు గింజలతో పాటు ఏగిపోయేటే కదా. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా ఎలగబెడదాం అనుకునేది ఇలా తప్పు చేసేది సరిపోతుంది. చూద్దామండి ఏగుతాయేమో ఇవి. పల్లీలు అయితే ఏగిపోయాయండి. అదిగో ఆనియన్స్ ఒక సైడ్కి వేపా, పల్లీలను మాత్రం ఒక సైడ్కి వేపానండి. పల్లీలు లేకపోతే టేస్టే ఉండవు అసలు, కసా కసా అని పడతాయి. ఇప్పుడు అన్నీ ఏగిపోయాయి. ఏం లేదండి, మనం వంట చేసేటప్పుడు కొంచెం టెక్నిక్ ఉపయోగిస్తే చేయగలుగుతాం నిజంగానే. చేయలేమనుకుంటే ఇంకా అది పక్కన పడేసి మళ్ళీ సపరేట్గా పెట్టి ఏపి చేయాల్సింది వచ్చేది. సాల్ట్ వేసేసానండి. డబల్ డబల్ పని, డబల్ డబల్ సామాన్లు వేసి బయట తోమలేక సావడానికి దండి వేసుకుంటాం. అట్లా ఒకవేళ ఐడియాతో చేయకపోతే.
ఈ నిమ్మరసం కొంచెమే ఉంది కదండి, అందుకని చెప్పేసి నేను వీటిలో వేసే కలిపేస్తున్నాను. నెక్స్ట్ దాంట్లో వేసేస్తాను, సరిపోతుంది. ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉండింటే బాగుండేది. ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయండి నిమ్మకాయలు, మామూలుగా కావట్లేదు. వేస్తున్నానండి, కొంచెం మగ్గింది, అటుకులు వేసేస్తున్నాను. కొత్తిమీర అయితే ఉంది, నాకెందుకో బద్ధకం అండి కొత్తిమీర వేయాలంటే, ఇదొక గోల. ఇంతేనండి, కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. ఇంతేనండి, రెడీ పోహా పులిహోర రెడీ. తను ఎలా ఉందో సూపర్ అండి, ట్రై చేయొచ్చు, తినొచ్చు, పర్లేదు.